తగిన కోడలు. పోటుమెరక అనే గ్రామంలో నక్కు సక్కుబాయి అనే ధనికురాలు ఉండేది. ఆమె పిసినారితనాన్ని గురించి అందరూ వింతగా చెప్పుకునేవారు. ఇది ఎరిగిన సక్కుబాయి తనది పిసినారితనం కాదని పొదుపరితనం అంటూ ఉండేది. ఆమె భర్త చాలా కాలం క్రితం చనిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు సాంబయ్య అనేవాడిని అతి గారాబంగా పెంచి పెద్ద చేసింది. వాడికి పెళ్ళీడు రాగానే కోడల కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. సక్కుబాయి ఎలాంటి గడ్డు పిసినారి అయినా ఆస్తిపరులు ఆస్తిపరురాలు గనుక తమ పిల్లని ఇస్తానంటూ చాలామంది ముందుకు వచ్చారు. అయితే అలాంటి వాళ్ళతో ఆమె మీ అమ్మాయికి ఒక పరీక్ష పెడతాను, అందులో నెగ్గినట్లయితే కోడలుగా చేసుకుంటాను అనేది. ఆమె పరీక్షలో చాలామంది ఆడపిల్లలు ఓడిపోయారు. ఇలా ఉండగా పక్క గ్రామంలో మంచి సంబంధాలు ఉన్నదని తెలుసుకున్న సక్కుబాయి ఆ గ్రామం వెళ్ళి పిల్లవాళ్ళ ఇంట్లో భోజనం చేసి పెళ్లి కూతురుతో, రుక్మిణి అన్న నీ పేరు చాలా బాగుందమ్మా, ముందు భోజనం చేసిరా, పరీక్ష సంగతి తర్వాత అన్నది. అందుకు రుక్మిణి, మా ఇంట్లో రోజువారీ ఖర్చులకు కాకుండా అదనంగా అయ్యే ఖర్చును ఏదో ఒక రూపంలో భర్తీ చేసుకోవడం అలవాటండి, అందుకని ఈ పూట నేను భోజనం చెయ్యను అన్నది. ఆ జవాబుతో సక్కుబాయి పరవశించిపోయి, ఆహా, పొదుపరితనంలో నన్ను మించిన దానివి రుక్మిణి, నీలాంటి కోడలు దొరకడం నా అదృష్టం అన్నది.